Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చంద్రిక చామంతిని నిలదీస్తూ ఉంటుంది. చూడు చామంతి, నువ్వు ప్రేమ్ బాబుని ప్రేమిస్తున్నావా లేదా అని అడుగుతుంది. అత్త, ప్రేమ్ బాబుని నేను ప్రేమిస్తే రమమ్మ నన్ను చంపేస్తుంది అనగానే, ముందు నీ మనసులో ఉన్న ప్రేమ చెప్పు చామంతి, రమాదేవి గురించి పక్కన పెట్టు అనగానే, అత్త అది కాదు అనేలోపు ఇక చామంతితో తను ఒట్టు వేయించుకుంటుంది. చూడు చామంతి, ఇప్పుడు నీ మనసులో మాట చెప్పు, నువ్వు చిన్నబాబుని ప్రేమిస్తున్నావా లేదా అనగానే, అత్త చిన్నబాబంటే నా ప్రాణం, చిన్నబాబుని నేను ప్రేమిస్తున్నాను అని అంటుంది చామంతి. అక్కడే ఉన్న రోబో చిట్టి ప్రేమ్ ఒక్కసారిగా సంబరపడిపోతూ ఉంటారు. ఇటువైపు చంద్రిక చాలా ఆనందపడుతూ, చూడు చామంతి, స్వచ్ఛమైన ప్రేమ మనం గెలిపించుకోవాలి, ఆ ప్రేమ కోసం ఎక్కడి దాకైనా వెళ్ళాలి, మీ ఇద్దరి పెళ్ళి నేను చేస్తాను, ఇకపై నువ్వు ఎటువంటి భయాలు పెట్టుకోవద్దు అని అంటుంది. అత్త, నిజంగా నా ప్రేమని నువ్వు గెలిపిస్తావా అనగానే, ఖచ్చితంగా గెలిపిస్తాను, ఈ చంద్రిక మాట ఇచ్చిందంటే ఎప్పటికీ తప్పదు అనగానే, అత్త అని చెప్పి కౌగిలించుకుంటుంది చామంతి. చామంతి, నువ్వు భయపడొద్దు, రేపు నేను గుడికి వెళ్ళి పంతులు గారితో మంచి ముహూర్తం పెట్టించుకుంటాను అనగానే, ఇక ఇటువైపు ప్రేమ్ వచ్చి, చందమ్మ అప్పుడప్పుడు నువ్వు మా అమ్మవైతే బాగుండని అనిపిస్తూ ఉంది, కానీ ఈ రోజు నుండి నువ్వు మా అమ్మవే అని చెప్పి అంటూ ఉంటారు. అత్త, మీ కొడుకు చూసావా, పెళ్ళి అనగానే ఎక్కడలేని ఆనందం వచ్చేసింది అనగానే, మరి నా చిన్నబాబుకి పెళ్ళి అంటే మరి కొండంత సంబరం జరగాల్సిందే కదా అనగానే, అత్త ఆ సంబరాలు ఏమీ ఉండవు కదా మా పెళ్ళిలో అనగానే, అవి లేకపోయినా ఇద్దరి మనసులు ఒకటైతే నిజం చెప్పాలంటే ఆ భగవంతుడి దీవెనే ఉంటుంది, ఇక మీ ఇద్దరు ఎటువంటి టెన్షను పడద్దు అని చెప్పి చంద్రిక వాళ్ళకి మాట ఇచ్చి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. చామ్, నేను ఎంత ధైర్యం చెప్పినా మెడలో తాలిబొట్టు కట్టనివ్వలేదు, మరి చందమ్మ చెప్పగానే నువ్వు నీ మనసులో ప్రేమని అలాగే తను పెళ్లి చేస్తాను అనగానే నువ్వు ఒప్పుకున్నావు. చందమ్మ మనసులో చందమ్మ కళ్ళలో ఏం చూశావు అనగానే, బాబు నిజం చెప్పాలంటే చంద్రిక అత్త కళ్ళలో ధైర్యం, రాజవంశానికి చెందిన తెగింపు నాకు కనబడ్డాయి బాబు అనగానే, రాజవంశమా అనగానే, అవును ఒకప్పుడు మేము రాజసంస్థానంలో పనివాళ్ళం కదా, అక్కడ అమ్మగారు కూడా అచ్చం చంద్రికత్తలాగే మాట్లాడేవారు. ఏదైనా గనక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ఖచ్చితంగా చేసేవారు. అలాగే చంద్రికత్త కూడా చెప్తూ ఉంటే నాకు వాళ్ళే కనిపించారు అని అంటుంది చామంతి. ఏమో చామ్, మనిద్దరి పెళ్ళి దగ్గరుండి చందమ్మ చేస్తుంది కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. మన కోసం నేను బట్టలు కొని తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటారు ప్రేమ్. ఇక చామంతి మురిసిపోతూ పరుగులు పెడుతూ ఇక తనలో తనే గార్డెన్లో తిరుగుతూ ఉంటుంది. ఇటువైపు రోబో కూడా ఆనందపడుతూ ఉంటారు. చంద్రిక వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తుంది. ఇక పంతులు గారికి చామంతి అలాగే ప్రేమ్ జాతకాలు ఇస్తుంది. అమ్మా, వీళ్ళిద్దరి జాతకాలు అద్భుతంగా ఉన్నాయి. అలాగే వీళ్ళిద్దరి పెళ్ళి రేపు పొద్దున కాడ చేస్తే వాళ్ళిద్దరి ప్రేమకి తిరుగుండదు అనగానే పంతులు గారు చాలా సంతోషం, రేపు ఎన్నింటికి రావాలి అనగానే, అమ్మా రేపు తొమ్మిదిన్నర నుండి పదకొండున్నర లోపు ఏ టైంలో అయినా మీరు రావచ్చు, దగ్గరుండి మీరే పెళ్లి చేస్తాను అంటున్నారు కాబట్టి ఆ ఇద్దరి జంటని చక్కగా రమ్మనొచ్చు అనగానే ఇక పంతులు గారు చెప్పిన ప్రకారం ముహూర్తం పెట్టించుకొని ఇక చంద్రిక చాలా సంతోషంగా ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తుంది. అత్త అని చెప్పి కౌగిలించుకుంటుంది. చూడమ్మ చామంతి, భయాలు పెట్టుకోవద్దు, రేపు పొద్దునే తొమ్మిదిన్నరకి మనం గుడికి వెళ్తున్నాము, అలాగే ప్రేమ్ బాబుకి నీకు రేపు పెళ్ళి అని చెప్పి అంటుంది. ఇక ఇటువైపు రమాదేవి, చంద్రిక చంద్రిక ఇంటికి వియ్యాల వారు వచ్చారన్నా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఇద్దరు ఏం చేస్తున్నారు అని అంటుంది. రమమ్మ పిలుస్తున్నారత్తా అనగానే నేను వెళ్తాలే అని చెప్పి ఇక అందరికీ జ్యూస్ తీసుకువెళ్తుంది. ఇటువైపు నిషా వాళ్ళ నాన్నతో చెప్తుంది, డాడీ ఖచ్చితంగా ప్రేమ్కి నాకు మీరు పెళ్లి ముహూర్తాలు పెట్టించాలి, అందుకే కదా వచ్చారు అనగానే, అవునమ్మా బావగారితో మొన్నే మాట్లాడాలనుకుంటే అలాగే చెల్లెమ్మ రమగారు మాట్లాడతానన్నారు, అమ్మ రమ చెప్పారు అనగానే, ఆ హర్ష ఈ విషయంలో ఎటువంటి అడ్డు చెప్పరు అనగానే, చెప్పురమ్మా ఏమైంది, బావగారు బాగున్నారా అనగానే, హర్ష ఈ మధ్య నేను చెప్పిన ప్రతి నిర్ణయం నీకు నచ్చటం లేదు, కానీ ఇప్పుడు నేను తీసుకునే నిర్ణయం నువ్వు కాదనకూడదు అనగానే, ముందు చెప్పురమ్మా, కాదనడానికి అవుననడానికి చెప్పాలి కదా అని అంటారు. ఇంతలో అరుణ్ రోజా కూడా వస్తారు. అంటే బావగారు నిశ్చితార్థం నిషాకి ప్రేమ్కి చాలా రోజుల క్రితం అయింది, ఇప్పుడు పెళ్లి ముహూర్తాలు పెట్టించుకోవాలనుకుంటున్నాము అనగానే, అదా బావగారు తప్పకుండా పెట్టించుకుందాం, ఏమ్మా నిషా నీకు సెకండ్ సెమిస్టర్ రాసావు, థర్డ్ సెమిస్టర్ కూడా రాసిస్తే పెళ్లి చేయొచ్చు కదా అనగానే, అంటే అంకుల్ అప్పటిదాకా అవసరం లేదు, ఎలాగూ నాకు మన ఇల్లు అలవాటైపోయింది, అత్తిల్లైనా పుట్టిల్లైనా ఒకేలా అనిపిస్తుంది. ఇక ఇక్కడి నుండి నేను కాలేజీకి వెళ్తానని మా డాడీతో చెప్పాను, ముహూర్తాలు పెట్టించుకోవచ్చు అనగానే, అవునా అమ్మా, అంటే పెళ్ళయ్యాక ఇబ్బంది అవుతుందని ఆలోచిస్తున్నాను అని అంటారు హర్ష. అదేం లేదు హర్ష, పిల్లలిద్దరూ ఖచ్చితంగా ఒకరికి ఒకరు అర్థం చేసుకోవాలంటే ఇక ప్రేమించుకోవడం కాదు, పెళ్లి చేస్తే వాళ్ళే ఇక్కడి నుండి కాలేజీకి వెళ్తారు. ఎలాగూ మన ప్రేమ్ లాయర్ కాబట్టి ఖచ్చితంగా నిషాకి దగ్గరుండి పెళ్ళయ్యాక చదివిస్తారు. నిషా ఖచ్చితంగా గోల్డ్ మెడలిస్ట్ అవుతుంది అనగానే, సరేనమ్మా ఇక్కడి దాకా వాళ్ళు వచ్చారు, పెళ్ళి కాబట్టి ముహూర్తాలు పెట్టించుకుందాం, ఎప్పుడు వెళ్దాం బావగారు అనగానే, ఇంతలో అరుణ్ రోజా అంటే అత్తయ్య రేపే ముహూర్తాలు పెట్టించుకోవాలంటే అనగానే, ఏమైంది రోజా, నీకు అరుణ్కి ఏదైనా పని ఉందా అనగానే, అవును మమ్మీ, నేను అలాగే రోజా బెంగళూరు వెళ్తున్నాము, అలాగే అక్కడ కొంతమంది కస్టమర్స్తో మాట్లాడాలి అనగానే, ఇక అవును రమా, వాళ్ళిద్దరూ రేపు బెంగళూరు వెళ్తారని నాకు ముందే చెప్పారు, ఖచ్చితంగా వాళ్ళిద్దరూ వెళ్ళాల్సిందే అని అంటారు. సరే అంకుల్, రేపు మేము వెళ్తాము అని చెప్పి రోజా అరుణ్ వెళ్ళిపోతారు పైకి. ఇక రమాదేవి అంటుంది, హర్ష నువ్వు నేను అలాగే అన్నయ్య గారు ముగ్గురం వెళ్ళి మనం ఎప్పుడు ముహూర్తాలు పెట్టించే ఆ పంతుల దగ్గరికే వెళ్ళాలి అనగానే, అంటే రమా నువ్వు అలాగే బావగారు వెళ్ళి పెట్టించుకురండి, ఎందుకంటే ఎప్పటి నుండో మన కులదైవాన్ని ఇక అక్కడున్న పంతులతో మనం ముహూర్తాలు పెట్టించుకుంటాం కదా, అలాగే మీరిద్దరూ వెళ్ళి పెట్టించుకురండి, నాకు కొన్ని పనులున్నాయి అనగానే సరే హర్ష అని అంటుంది రామాదేవి. ఇక రెండో రోజు ఇటువైపు రామాదేవి అలాగే నిషా వాళ్ళ నాన్నగారు ముహూర్తం పెట్టించుకోవడానికి ఒక ఊరు బయలుదేరుతారు. ఇటువైపు హర్షవర్ధన్కి ఏదో వర్క్ ఉందని బయటికి వెళ్తారు. ఇక ఓన్లీ చామంతి అలాగే ప్రేమ్ ఉంటారు. చామంతికి అందమైన పెళ్లి పట్టు చీరని ఇస్తారు. ఇక ప్రేమ్ ఇక ప్రేమ్ కూడా పట్టు లాల్చి పట్టు పంచ సాల్వా కప్పుకొని పెళ్లి కొడుకులా రెడీ అవుతారు. వాళ్ళిద్దరికీ దిష్టి తీస్తుంది చంద్రిక. పెళ్లికి కావలసిన వస్తువులన్నీ నిన్ననే కొన్నాను, అలాగే ఎవరికీ డౌట్ రాకుండా ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి మీ ఇద్దరి పెళ్లి చేసి తీసుకొస్తాను అనగానే ఇద్దరు పాపం చంద్రిక కాలికి నమస్కారం పెడతారు. ఇటువైపు నిషా, ఏంటి ఇంట్లో వాళ్ళు లేకపోయినా వీళ్ళేం చేస్తున్నారు అని చెప్పి ఇక ఇటు అటు చూస్తూ ఉంటుంది. ఇటువైపు రోబో, మీరు వెళ్ళండి చామ్, త్వరగా టైం అవుతుంది అనగానే ఇక చామంతి ప్రేమిచ్చిన చీరని కట్టుకొని అందంగా రెడీ అవుతుంది. అలాగే ఇటువైపు ప్రేమ్ కూడా మంచిగా రెడీ అవుతారు. మీరు తరువాత రండి, నేను ముందు గుడికి వెళ్ళి అక్కడ కావలసినవన్నీ సర్దుతూ ఉంటాను. అలాగే అమ్మ చామంతి, నువ్వు ప్రేమ్ బాబు కలిసి వస్తే ఇంట్లో నిషాకి డౌట్ వస్తుంది, అందుకే నువ్వు సపరేట్గా ప్రేమ్ బాబు సపరేట్గా రండి అని అంటుంది చంద్రిక. సరే అని చెప్పి అంటుంది చామంతి. ఇక ప్రేమ్ ముందు వెళ్ళిపోతారు. చంద్రిక గుళ్ళోకి వెళ్ళి పంతులు గారికి అన్నీ ఇస్తూ ఉంటుంది. ఇటు చామంతి చాలా సంతోషంగా ప్రేమ్ బాబు నావాడు అవుతున్నారు, ఎందుకో తెలియని ఆనందం, నాకు ముందున్న భయం ఎందుకు పోయింది అంటే నా ప్రేమ బలమైందా అని చెప్పి చాలా సంతోషంగా ఇంటి నుండి బయలుదేరుతున్న చామంతిని ఇక నిషా గుణాతో కిడ్నాప్ చేయిస్తుంది. ఇక చంద్రిక అన్నీ సర్దుతూ ఉండగానే ప్రేమ్ వస్తారు. చందమ్మ, నువ్వు అన్నీ చేసేసావా, నిజంగా నీకు చాలా డేర్ అని అంటూ ఉంటారు. ఇంతకీ చామంతికి ఫోన్ చెయ్యి అని అంటుంది. చామంతికి ఫోన్ చేసేలోపు చామంతి ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక ఒక్కసారిగా ప్రేమ్కి ఏమీ అర్థం కాదు. చందమ్మ ఇప్పుడే ఉండు, చామంతి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి ఇక పరుగు పరుగున కారులో వస్తూ ఉంటారు. ఇక నిషా, ఒసే నీకు ప్రేమ్తో పెళ్లి కావాలా అంటే నేను పిచ్చిదాన్లా కనిపిస్తున్నానా? ఇప్పుడు నీకు ఆ గుణాకి పెళ్లి దగ్గరుండి నేను చేస్తాను అని ఇక తన్ని ఈడ్చుకొచ్చి గుణ త్రిపాఠి దగ్గర పెడుతుంది. ఇక పాపం గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది నోటిలో ప్లాస్టర్ ఉండడంతో. ఇక చామంతి ప్రేమ్ బాబు ఎలా తెలుస్తుంది అని చెప్పి పాపం బాధపడుతూ ఉండగానే ప్రేమ్ కరెక్ట్గా ఇంటి దగ్గరికి వస్తారు. అక్కడ చామంతి ఫోన్ పడిపోవడం చూసి చామంతిని ఎవరో కిడ్నాప్ చేశారు, ఎవరో కాదు నిషానే అయ్యుంటుంది అని చెప్పి ఇప్పుడు ఎలా ఎలా చామంతి ఎటువైపు వెళ్ళింది అని చెప్పి చుట్టూ చూస్తుండగానే చామంతి ఇక గుర్తుగా తన చేతిలో ఉన్న పూలని ఇక కారు పక్కకే వేస్తూ కావాలని వెళ్తూ ఉంటుంది. అలా చామంతి పూలు ఉన్నది గుర్తుపడతారు ప్రేమ్. ఒక ప్లేస్లో కారు ఆగిన ప్లేస్లో పూలు ఆగిపోతాయి. ఇక ప్రేమ్కి అర్థమవుతుంది. ఒక్కసారిగా ప్రేమ్ ఇటు అటు చూస్తారు. ఇక్కడే చామంతి ఉంది, ఖచ్చితంగా నేను చామంతి అని అరిస్తే గుర్తుపడతారు అని చెప్పి ఇక ఇటు అటు చూస్తూ ఉండగానే నిషా జుట్టు కనిపిస్తుంది. ఇక నిషాని గట్టిగా ఒకటి తంతాడు ఇక ప్రేమ్. ప్రేమ్ ఏం చేస్తున్నావు అనగానే మర్యాదగా చామంతి ఎక్కడుందో చెప్పు, లేకపోతే నీ ప్రాణం తీస్తాను అనగానే నాకేం తెలుసు అనగానే రెండు చెంపలు పగలగొడతారు. ఇక గుణ చామంతి మెడలో తాలిబొట్టు కట్టేలోపు ఇక ప్రేమ్ గుణాని త్రిపాఠిని ఇక గట్టిగా పిడిగుత్తులు గుద్దుతూ వాళ్ళిద్దరినీ చావగొడుతూ ఉంటారు. ఇక చామంతి ప్రేమ్ని హత్తుకొని ప్రేమ్ బాబు అనగానే, హే చామంతి వదలవే అనగానే, ఎందుకు వదలాలి, ప్రేమ్ బాబు నా సొంతం, ప్రేమ్ బాబుని నేను పెళ్లి చేసుకుంటున్నాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో, అలాగే వీళ్ళిద్దరూ ఖచ్చితంగా రేపు ఆధారాలతో సహా జైలుకు వెళ్తారు అని చెప్పి ఇక ప్రేమ్తో కారు ఎక్కి గుడికి చేరుకుంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా రమాదేవి నిషా వాళ్ళ నాన్న ముహూర్తాలు పెట్టించుకుని తిరిగి వస్తూ ఉంటారు. ఇక నిషా పరుగు పరుగున ఇక ఇటువైపు వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా, ఇంకొక నెల రోజుల్లో మంచి ముహూర్తాలున్నాయంట, ఆ ముహూర్తం ఖాయం చేశాం అనగానే ముందు రమా ఆంటీకి ఇవ్వండి ఫోను అని అంటుంది నిషా. ఇక రమాదేవికి జరిగిన విషయమంతా చెప్పడంతో రమాదేవి షాక్ అవుతుంది. ఏ గుడి, ఇంకా గంటలో అక్కడుంటాము అని చెప్పి అంటుంది. ఆంటీ గుడి గురించి తెలీదు, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారు, మీరు అర్జెంటుగా రావాలి అని చెప్పి అంటూ ఉంటుంది నిషా. ఇక చామంతిని గుడికి తీసుకుని వస్తారు ప్రేమ్. ఇక చంద్రిక వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా గదిలో నుండి హర్షవర్ధన్ వస్తారు. నాన్న అనగానే, ప్రేమ్ ఏంటి నేను ఇక్కడున్నానని నువ్వు షాక్ అయ్యావా? అమ్మ చామంతి నువ్వు కూడా షాక్ అయ్యావా అనగానే, హైగారు అది అనేలోగు, చూడమ్మా చంద్రిక ఏ విషయమైనా నాతో చెప్పకుండా చేయదు. చంద్రిక మీ ప్రేమ విషయం నాకు చెప్పింది, అలాగే మీ ఇద్దరికి పెళ్లి చేస్తానని కూడా చెప్పింది. కానీ నా కొడుకు పెళ్ళిని నేను కళ్ళారా చూడాలి కదా. రమాకి నువ్వు పని మనిషిగా కనిపించావు, నువ్వు మాత్రం నాకు ప్రేమ్కి మంచి భార్యగా అనిపిస్తుంది. మీ ఇద్దరూ ప్రేమించుకున్నారన్నప్పుడు నేను పెళ్లి చేయడం ఖచ్చితంగా కరెక్ట్ కదా అని అంటారు. ఇక ప్రేమ్ కన్నీళ్లతో వాళ్ళ నాన్నని పట్టుకొని, నాన్న నన్ను క్షమించండి, చందమ్మ మీకు చెప్పారు కానీ నేను చెప్పలేదు అనగానే, చంద్రిక చెప్పినా నువ్వు చెప్పినా మీ ప్రేమలో ఖచ్చితంగా న్యాయం ఉంది. అమ్మా ముహూర్తం ఇంకా అరగంట పదకొండు అవుతుంది, త్వరగా కూర్చోండి అని అంటారు హర్షవర్ధన్. ఇక హర్షవర్ధన్ అలాగే చంద్రిక దగ్గరుండి చామంతి ప్రేమ్ పెళ్లిని జరిపిస్తూ ఉంటారు. ఇంతలో రమాదేవి నిషా వాళ్ళ నాన్నగారు అలాగే నిషా చేరుకుంటారు. హర్ష చంద్రిక ఏం చేస్తున్నారు అనగానే, ఒక్క నిమిషం రమాదేవి, ముందు నా కొడుకు చామంతి మెళ్ళ మూడు ముళ్ళు వేయని అనగానే, బావగారు మీరు ఏమనుకుంటున్నారు అనగానే, నేనేమనుకోవట్లేదు బావగారు, నిషా చేసిన పన్ని అదిగో మీడియా వాళ్ళందరికీ చెప్తే నిషా జీవితం నాశనం అవుతుంది.
చామంతికి గుణాకిచ్చి దొంగచాటుగా పెళ్లి చేయాలనుకుంది. కానీ ప్రేమ్ చామంతి పెళ్లి ప్రేమించుకున్నారని నాకు తెలిసింది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తున్నాను. మీ కూతురి బాగోతాన్ని ఖచ్చితంగా మీడియాకి ఎక్కితే ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేయాలనుకుంటుంది కాబట్టి నిషాకి ఒక పది సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది అనగానే ఇక నిషాని వాళ్ళ నాన్నగారు చెయ్యి పట్టుకొని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక రమాదేవి ఏంటర్షా ఈ పని మనిషిని అనగానే, చూడు రమా అమ్మ, పని మనిషి పని మనిషి అన్నప్పుడు అద్దంలో ఒకసారి మనం ముఖం చూసుకోవాలి, అప్పుడు ఎవరు ఏంటని తెలుస్తుంది అనగానే ఇక చంద్రిక చంద్రిక అన్న మాటలకి ఇటువైపు ప్రేమ్ చామంతి చూస్తూ ఉంటారు. ఇక ముహూర్తానికి టైం అవుతుంది అనేలోపు నువ్వు తాలిబొట్టు కట్టు చామంతి మెడలో అని అంటారు హర్షవర్ధన్. ఇక రమాదేవి కళ్ళెదురుగానే చామంతి మెడలో మూడు ముళ్ళు వేస్తారు ప్రేమ్. ఇద్దరు ఇక అన్నీ చేసి తలంబ్రాలు పోసుకొని అలా చాలా సంతోషంగా హర్షవర్ధన్ అలాగే చంద్రిక కాళ్ళకి నమస్కారం చేస్తారు. ఇటువైపు రమాదేవి కోపంతో రగిలిపోతూ ఇంటికి వెళ్తుంది. నాన్న, అమ్మకి కోపం వచ్చింది కదా, ఏం చెప్తారు అనగానే, అమ్మకి కోపం వచ్చిందని నీ ప్రేమని చంపుకోవాలనుకోలేదు, మీ ఇద్దరి పెళ్ళయింది, ఇక మీ ఇద్దరూ రండి అని చెప్పి ఇద్దరిని కారులో ఇంటికి తీసుకుని వస్తారు హర్షవర్ధన్ చంద్రిక. ఇద్దరికి హారతిచ్చి లోపలికి తీసుకువస్తుంది ఇటువైపు చంద్రిక. ఇక చామంతి అలాగే ప్రేమ్ ఇద్దరు దంపతులుగా పెళ్లి బట్టల్లో చాలా అందంగా కనిపిస్తారు. అప్పుడే వచ్చిన అరుణ్ అలాగే రోజా వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.